పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నన్ను క్షమించండి నాన్న, మీకు నా మొహాన్ని చూపించలేకపోతున్నాను. బె_ట్టింగ్ ఆడి 20 లక్షలు పోగొట్టుకున్నాను. ఇక ఎటు నాకు ఏ మార్గం కూడా కనిపించడం లేదు. కనీసం నేను ఎంతో కష్టపడినా, ఏ పనులు చేసినా కూడా ఈ అప్పులు తీర్చలేను, అందుకే చనిపోవాలి అనుకుంటున్నాను అంటూ ఓ యువకుడు చెప్తున్న ఈ సెల్ఫీ వీడియోలోని మాటలు ప్రతి ఒక్కరిని ఆలోచింప చేస్తున్నాయి, మరికొందరిని కోపానికి గురి చేస్తున్నాయని చెప్పొచ్చు. బె_ట్టింగ్ భూతం ఎంతో మంది ప్రాణాలను బలి తీసుకుంటుంది. తెలిసి ఆడుతున్నారు, తెలియక ఆడుతున్నారు. అదొక ఊబి అని గ్రహించలేక మొదట ఒక ఇంట్రెస్ట్, అత్యాస అని చెప్పాలి. ఇంట్రెస్ట్ అనే కన్నా అత్యాస అని చెప్పాలి. ఈజీగా కొన్ని గంటల్లోనే బెట్టింగ్స్ ఆడితే లక్షలాది డబ్బులు మనం సంపాదించేయచ్చు. లగ్జరీ లైఫ్కి అలవాటు పడుతున్నటువంటి ఆలోచనలు అన్నీ కూడా ఇలాంటి ఈజీ మనీ వైపు మనల్ని టర్న్ చేస్తున్నాయని చెప్పొచ్చు. బెట్టింగ్ సంబంధించి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఒక సెన్సేషనల్గా నడిచింది. బెట్టింగ్ యాప్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరినీ, ఎలాంటి సెలబ్రిటీస్ అయినా, ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా కూడా ఆంధ్ర, తెలంగాణ పోలీసులు దీన్ని ఒక పెద్ద ఆపరేషన్గా చేపట్టి వాళ్ళందరిపైన కేసులు ఫైల్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికే ఇంకెవరైనా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటే కూడా ఆ వీడియోస్ని బ్యాన్ చేయించారు. ఇప్పుడు విశాఖలో ఋషికొండ బీచ్కి వెళ్తున్నటువంటి ఓ యువకుడు బెట్టింగ్ యాప్లో పూర్తిగా 20 లక్షలు పోగొట్టుకొని ఇంకా తను పూర్తిగా అప్పుల పాలైపోయాను కాబట్టి తన కుటుంబ సభ్యులు ఎవరికి తన మొహం చూపించలేక తనని నన్ను క్షమించండి అంటూ వేడుకుంటూనే తను చనిపోవడానికి నిర్ణయించుకున్నాడు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి నిర్ణయం. చాలా వరకు ఇలా అప్పుల పాలైపోయిన తర్వాత, బెట్టింగుల్లో మోసపోయి పూర్తిగా బలైపోయిన తర్వాత ఇక ఫైనల్గా ప్రతి ఒక్కరూ నిర్ణయించుకునేది ఆత్మహత్య చేసుకోవాలని. ఆ రకంగానే కొంతమంది అయితే వాళ్ళ ఆత్మహత్యకు కారణం ఏంటో చెప్తూ కొన్ని సెల్ఫీ వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా రివీల్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఋషికొండ ఆర్కే బీచ్కి కూడా ఓ యువకుడు తను చాలించాలని, చనిపోవాలని ఆలోచనతో వెళ్ళే ముందు తీసినటువంటి ఇది సెల్ఫీ వీడియో ఇప్పుడు మీకు వెనకాతల ప్లే అవుతోంది.
డాడీ, నన్ను క్షమించు, ఇంక నా వల్ల అవ్వట్లేదు, నేను బతకాలని లేదు నాకు. నాకు ఎంతో క్లియర్ చేసావు కానీ నేను మారట్లేదు, నా వల్ల కాదు, నీ ముఖం చూపించుకోలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు. ఎంతో కష్టపడుతున్నాను అప్పులు క్లియర్ చేయడానికి, కానీ అవ్వట్లేదు, పెరిగిపోతుంది రోజు రోజుకి. 21 లక్షలు అప్పు అయిపోయింది, నా వల్ల అవ్వట్లేదు. స్మైలీని బాగా చూసుకోదానికి ఏమి తెలియదు.
చచ్చిపోతాను. నా వల్ల అవ్వట్లేదు. నా ఫోన్ అవ్వకపోతే ఇక్కడ బీచ్ రోడ్లో ఎత్తుక్కొని నా వల్ల అవ్వట్లేదు. ప్లీజ్ ప్లీజ్, నా వల్ల అవ్వట్లేదు. నేను ఏం చేసినా నాకు అవ్వట్లేదు అసలు. నేనంత ట్రై చేశాను కానీ నా వల్ల అవ్వట్లేదు. నేను ఏం చేయలేను అమ్మా అసలు. అమ్మో, నా వల్ల అవ్వట్లేదు అసలు. నాకు చచ్చిపోవాలని ఉంది. నా వల్ల అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. నా వల్ల నేనే ఎంత తప్పు చేశాను అసలు. ఎంత క్లియర్ చేసినా సరే నేను అసలు మారట్లేదు. నేను ఏం చేస్తున్నానో కూడా తెలియట్లేదు నాకు. నా వల్ల మీరందరూ ఇబ్బంది పడిపోతున్నారు అసలు. పాప పోయినాక దానికి ఏమీ తెలియదు. బాగా పెంచండి. ఉంటాను. నా ఫోన్ అవ్వకపోతే ఎక్కడ వెతుక్కొని బీచ్ రోడ్లో ఉంటాను. ప్లీజ్, బాగుండండి అందరూ.
అయితే ఇమీడియట్గా ఈ అబ్బాయి ఎవరో బీచ్కి సరదా కోసం రాలేదు, చనిపోవడానికి వచ్చాడు. ఆ అబ్బాయి చేస్తున్నటువంటి ఆ ప్రయత్నం కూడా చనిపోవటానికి చేస్తున్న ప్రయత్నంగా కనిపించి ఇమీడియట్గా ఋషికొండ బీచ్ పెట్రోలింగ్ దగ్గర ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్ బాబురావు గారి అని ఆయన ఇమీడియట్గా అలర్ట్ అయ్యి ఎవరైతే ఈ యువకుడిని ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నటువంటి ఆ యువకుని బీచ్ ప్రమాదం నుంచి అతను రక్షించి కాపాడడం జరిగింది. ఇక్కడ ఒకటి చెప్పొచ్చు, కాపాడడానికి ఆ కానిస్టేబుల్ ఇన్ టైం వచ్చారు కాబట్టి అతను ప్రాణాలు దక్కాయి. లేకపోతే ఈ బెట్టింగ్ యాప్లకు బలైపోయి చనిపోయిన వాళ్ళలో మరొక చావును కూడా ఇక్కడ మనం చూసే వాళ్ళం అయ్యే వాళ్ళం. కానీ ఎంత బాధాకరమైన విషయం, చాలామంది ఇప్పుడు నెటిజన్లు కూడా ఈ వీడియో పైన కామెంట్లు చేస్తున్నారు. ఒకవేళ పూర్తిగా నష్టపోతే ఇంకా చావే పరిష్కారం అని మాత్రం ఎందుకు ఆలోచన చేస్తున్నారు? చాలా వరకు దాని నుంచి స్కిప్ అవ్వడానికి చాలా వేస్ ఉన్నాయి, అవెందుకు వెతుక్కోలేకపోతున్నారు? ఫ్యామిలీ మెంబర్స్తో మీ బాధను చెప్పండి. అఫ్కోర్స్ మీరు తెలిసి చేసిన తప్పు అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు కాబట్టి వాళ్ళతో మీరు షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొంచెం బెటర్గా ఎక్కువగా కష్టపడి ఏవైతే సేవింగ్స్ వైపు వెళ్ళి అప్పులు తీర్చుకోవడానికి ప్రయత్నించండి. మీ వెనకాతల మీ పైన ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అమ్మా నాన్న ప్రతి పిల్లల పైన ఎంతో ప్రేమ పెట్టుకుంటారు, ఎంతో ఎఫెక్షన్ ఎఫర్ట్స్ కూడా పెడతారు. కానీ ఇలా చేసినటువంటి తప్పులు, మనీకి అలవాటు పడటం, ఈజీ మనీ వచ్చేస్తుంది కదా అని బెట్టింగ్ యాప్లకు అలవాటు పడడం, లేకపోతే గేమింగ్ యాప్స్కి ఎడిక్ట్ అవుతూ ఉండటం, ఇలాంటివి మనం చాలా చూస్తున్నాం. అంటే రాంగ్ వేలో వెళ్ళి ఎక్కువ సంపాదించాలి అనేటటువంటి దుర్బుద్ధి, అత్యాస చాలా వరకు ఆత్మహత్యల వరకు కారణమవుతుందని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ఈ యువకుడు తీసుకున్నటువంటి సెల్ఫీ వీడియోలో కూడా తను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కేవలం బె_ట్టింగ్ ఆడి 20 లక్షలు పోగొట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు నా మొహాన్ని నేను ఎలా నా ఫ్యామిలీ మెంబర్కి చూపించగలను, చూపించలేకపోతున్నాను, కాబట్టి నన్ను క్షమించండి, నేను చనిపోవాలనుకుంటున్నాను, కాకపోతే నా చావుకి ఏంటి కారణమని తెలియచెప్పేందుకే ఈ సెల్ఫీ వీడియో తీసి మీకు పంపిస్తున్నాను అంటూ ఆ యువకుడు చెప్పినటువంటి మాటలు కొంతమందిని ఆలోచింపచేస్తున్నాయి, మరి కొంతమందికి అయితే కోపాన్ని కూడా తెప్పిస్తున్నాయి. ఇదొక ఫ్యాషన్ అయిపోయిందని నెటిజన్లు కూడా ఫైర్ అవుతున్నారు. పూర్తిగా తెలిసే చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ల వల్ల ఎంత ప్రమాదం ఉందని తెలిసినప్పటికీ కూడా అత్యాశతో కొంత అమౌంట్ అక్కడ పెట్టడం, ఇంకా ఆడితే బాగుంటుంది, అయ్యో ఇప్పటికే కొన్ని లక్షలు లాస్ అయ్యాం, ఇంకొంచెం పెట్టి ఆడితే పూర్తిగా సెటిల్ అయిపోతామేమో, మళ్ళీ మన అమౌంట్ రిటర్న్ వచ్చేస్తుందేమో అని చెప్పి దీనికి ఒక కంట్రోల్ అనేది లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఆ ఊబిలోనికి దిగిపోతున్నారు. కోట్లాది రూపాయలు అప్పుల పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే పెళ్ళైన వాళ్ళు కూడా, వివాహం జరిగిన వాళ్ళు కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్స్కి ఎడిక్ట్ అవ్వడం, మంచి మంచి జాబ్లు పోగొట్టుకోవడం, భార్య పిల్లల్ని అనాథలు చేసి వాళ్ళు చనిపోతూ ఉండటం ఇలాంటివి చూస్తున్నాం. కొంతమంది అయితే తల్లిదండ్రులకు తీవ్రమైన కడుపు కోతను మిగులుస్తున్నారు. అలాగే ఫ్రెండ్స్ ఎవరో ఒకరు చెప్తున్నారని వాళ్ళ డైరెక్షన్లో వెళ్ళి బెట్టింగ్ యాప్లకి వాళ్ళు కూడా ఎడిక్ట్ అవుతూ ఉండటం, ఇలా చాలా కేసులు మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇక్కడ రైట్ టైంలో Rushikonda beach patrolling constable alert అవ్వడం వల్ల అతన్ని కాపాడగలిగాడు. లేదంటే ఆ కుటుంబం చాలా నష్టపోయి ఉండేది. ఇప్పుడే ఆర్థికంగా నష్టపోతే మరొక వైపు ఒక కుటుంబ సభ్యుణ్ణి, కన్న బిడ్డని కూడా కోల్పోయి ఆ తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి దుఃఖాన్ని ఎదుర్కొనే వాళ్ళు. కాకపోతే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బెట్టింగ్ యాప్ల పైన ఒక ఉద్యమమే నడుస్తుందని చెప్పొచ్చు. ఎప్పుడైతే సజ్జనార్ గారు ఒక పోస్ట్ చేశారో విశాఖ సిపి గారికి, డీజీపీ గారికి, అక్కడి నుంచి మొత్తం ఈ తీగ కదిలి మొత్తం డొంకంతా కూడా కదిలిందని చెప్పొచ్చు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన వాళ్ళు చాలా హేమాహేమీలే ఉన్నారు. వాళ్ళొక సెలబ్రిటీలు, వాళ్ళొక ఇన్ఫ్లుయెన్సర్స్, అలాంటి వాళ్ళందరూ కూడా పోలీసుల విచారణకు అటెండ్ అవ్వడం, కొంతమంది పైన కేసులు ఫైల్ అవ్వడం, వాళ్ళు ఇప్పటికే ఒక్కొక్క యాప్ని ప్రమోట్ చేయడం వల్ల లక్షల రూపాయలు ఆర్జించినటువంటి సందర్భాలు ఇవన్నీ బయటకు వచ్చినాక ప్రజలకు అయితే ఖచ్చితంగా ఒక అవగాహన అనేది కలిగింది. ఓ బెట్టింగ్ అనేది ఒక భూతం లాంటిది, దాన్ని వైపు ఎడిక్ట్ కాదు, ముందు దాని వైపు చూస్తేనే మనం దానికి ఆకర్షితులు అవుతాము, ఆ లైఫ్ కూడా పోగొట్టుకుంటాం అనే విషయం చాలా మందికి ఈ పోలీసుల ద్వారా కూడా చాలా పెద్ద ఎత్తున అవేర్నెస్ కలిగిందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ దయచేసి బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్ళొద్దు. ఇప్పటికే వెళ్ళి ఆ ఊబిలో చిక్కుకొని అప్పుల పాలు అయిపోయి ఉంటే గనుక ఎలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోకుండా ముందు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని మాట్లాడండి. నా సిచ్యువేషన్ ఎలా ఉంది, నేను తేరుకోలేకపోతున్నాను, నాకు ఇంకా చావే పరిష్కారం అనిపిస్తోంది, మీరు సపోర్ట్ ఇవ్వగలిగితే నేను మళ్ళీ ముందుకు వెళ్ళగలుగుతాను, నాకు నేను ఎనర్జీ తెచ్చుకోగలుగుతాను అని వాళ్ళతో మాట్లాడండి. ఏ ఫ్యామిలీ కూడా కన్నబిడ్డల్ని పోగొట్టుకోవాలనుకోదు, లేకపోతే ఎలాంటి అన్నదమ్ములు అక్క చెల్లెలు వీళ్ళెవరు కూడా రిలేషన్స్ని పోగొట్టుకోరు. వాళ్ళు కూడా ఒక మీకు వాల్యుబుల్ సజెషన్ ఇస్తారు. వాళ్ళ సపోర్ట్తో కూడా మీరు ముందుకు వెళ్ళి ఇంకొంచెం బెటర్గా ఆలోచించడానికి ప్రయత్నించండి, అంతే తప్ప ప్రాణాలు తీసుకోవాలనే నిర్ణయాన్ని మాత్రం తీసుకోకండి.